నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక తొలి అసెంబ్లీ సమావేశాలు అయితే గనక ఈ రోజున ప్రారంభమైనాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలకి గతంలో ఎన్నడూ లేనటువంటి ఒక ప్రాముఖ్యత సంతరించుకున్నట్లుగా అయితే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి చర్చల్ని బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. ఎందుకు అంత ప్రాముఖ్యత సంతరించుకుంది, దేనికి ఆ స్థాయి చర్చలు జరిగినాయి అనేటువంటి అంశాలు ఈ రోజున ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత దానికి సంబంధించి సమావేశాలకి సంబంధించినటువంటి ఒక 3 వీడియోలు అయితే గనక వైరల్ అవుతా ఉన్నాయి. ఆ ఒక్కొక్క వీడియోని కూడా చూస్తే పూర్తి స్థాయిలో దాని గురించి క్లుప్తంగా ఒక్కసారి విశ్లేషించుకుంటే ఈ జరుగుతున్నటువంటి చర్చలకు కారణాలు కూడా క్షుణ్ణంగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి ఆ వీడియోలు కూడా చూద్దాం. మొదటిగా చూస్తే ఏదైతే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున అసెంబ్లీ సమావేశాలకి హాజరయ్యారు. ఆయన ఏదైతే కుప్పం ఎమ్మెల్యేగా కూడా ప్రమాణ స్వీకారం చేసినటువంటి పరిస్థితి
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది చూస్తున్నాం కదా. ఈ వీడియోతో పాటుగా ఇంకొక వీడియోని కూడా జత చేసి ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ వీడియోలు కూడా ప్రస్తుతం ట్రెండ్ అవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే 2021 నవంబర్ 19వ తారీఖున ఇదే అసెంబ్లీ నుండి చంద్రబాబు నాయుడు గారు బాయ్కాట్ చేసి, అంటే సభను బహిష్కరించి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆ రోజున అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 మంది గెలిచి మేము అధికారంలో ఉన్నాము అంటూ అధికార మదంతో మిడిసిపాటుతోటి విర్రవీగిపోయినటువంటి నేపథ్యం. ఆ రోజున ఏదైతే రాజకీయాలకి సంబంధం లేనటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణి అయినటువంటి నారా భువనేశ్వరి గారిని అవమానకర రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అవహేళన చేస్తూ అవమానించే విధంగా మాట్లాడుతూ ఉంటే మరి సభాధిపతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముసిముసి నవ్వులు నవ్వుతూ కూర్చున్నాడు. ఎక్కడా కూడా ఇలాంటివి తప్పు, ఇలాంటివి మంచి సాంప్రదాయం కాదు, ఇలా అవమానించకూడదు తోటి శాసనసభ్యుల్ని అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేని వారించాల్సింది పోయి నవ్వుతూ చప్పట్లు కొట్టుకుంటూ ముసిముసి నవ్వులతో అక్కడ అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అందుకే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ కౌరవ సభలో నేను మళ్ళీ అడుగు పెడితే దీన్ని గౌరవ సభగా మార్చే విధంగా నేను ముఖ్యమంత్రి హోదాలోనే అడుగు పెడతాను, లేకపోతే రాజకీయాలు నాకు అవసరం లేదు అంటూ ఆ రోజున ఆయన బహిష్కరించి వెళ్ళిపోయినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని ఈ రోజున సోషల్ మీడియాలో అటు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేదంటే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, వాళ్ళంతా కూడా ట్రెండ్ చేస్తూ ఉన్నారు, దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున. ఎందుకంటే ఆ వీడియో దాంతో పాటుగా నారా చంద్రబాబు నాయుడు అనే నేను అంటూ అసెంబ్లీలో ఈ రోజున ఏదైతే ఆయన అసెంబ్లీకి వచ్చారో ఆ వచ్చినటువంటి ఎంట్రీ, ఆయన ఏ రకమైనటువంటి ఎంట్రీ ఇచ్చారో దాన్ని కూడా పెట్టి ఒక రాయల్ ఎంట్రీ అని చెప్పి దాని ఈ వీడియోలు కూడా పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఈ రోజున ఏదైతే ఆయన చెప్పిన మాట ప్రకారంగా, ఆయన ఏదైతే శపథం పూనారో ఆ శపథం ప్రకారంగా ఈ రోజున ముఖ్యమంత్రి హోదాలోనే అసెంబ్లీ సమావేశాలకి చంద్రబాబు నాయుడు గారు హాజరయ్యారు. వచ్చేటువంటి క్రమంలో ఏదైతే గనక సాధారణ ఎమ్మెల్యేలు ఏ మార్గాన్ని అయితే వస్తారో అదే మార్గాన్న మొదట అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీ వద్ద కూడా ఆయన అక్కడ ఉండేటువంటి ఆ గడపకి తొలి మెట్టు ఏదైతే ఉంటుందో అసెంబ్లీ మెట్లకి నమస్కరించి ఆ తర్వాత లోపలికి వచ్చారు. వచ్చేటువంటి క్రమంలో కూడా ఆయనకి ఒక ఘనమైనటువంటి స్వాగతం లభించింది. పూర్ణకుంభంతో అక్కడ వేద పండితులు ఆశీర్వచనం నడుమ ఆయన్ని తీసుకుని వెళ్ళారు. ఆయన ఛాంబర్లో ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన మళ్ళీ అసెంబ్లీకి అయితే ఈ విధంగా, అసెంబ్లీ లోపలికైతే ఈ విధంగా వచ్చారు. వచ్చి ప్రమాణ స్వీకారం కూడా చేశారు. దీనిపైన అటు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళంతా కూడా ఈ రోజున ఎంతో ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇదొక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంటే ఇంకొక వీడియో ఉంది, ఇది చూస్తున్నాం కదా, ఇది ఇంకొక వీడియో. ఇదేమిటి అనేటువంటిది కూడా చూద్దాం.
శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది ఈ వీడియోని ఇప్పుడు అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఇదే పవన్ కళ్యాణ్ గారిని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే గల్లీ నాయకుడి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ గారిని గడిచిన 5 ఏళ్ళు ఏ స్థాయిలో ఆయన్ని అవహేళన చేశారు, ఎలా అవమానించారు, పవన్ కళ్యాణ్ కానీ, రోజా కానీ, పేర్ని నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి ఆయన వైవాహిక జీవితాలు, రాజకీయాలకి సంబంధం లేనటువంటి ఆయన వ్యక్తిగత జీవితాన్ని గురించి ప్రస్తావిస్తూ ఆయన్ని అవమానిస్తూ, ముఖ్యంగా చూస్తే ఒకానొక సందర్భంలో ఛాలెంజ్లు చేశారు. ఆయన కనీసం ఆయన జీవితంలో అసెంబ్లీ గేటు కూడా ముట్టుకోలేడు అని చెప్పేసని ప్రగల్భాలు పలికారు. ఎంతో విర్రవీగిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ రోజున పరిస్థితి ఏమైంది? అదే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రోజున సభలో ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే మొదటి వరుసలో ఆయన కూర్చుని ఉంటే ఇంతకాలం విర్రవీగినటువంటి నాయకులంతా ఓడిపోయి ఇళ్లకి పరిమితమై ఇళ్లల్లో టీవీల్లో చూస్తూ ఉన్నారు ఈ ప్రమాణ స్వీకారాలు. ఇక మరీ మిడిసిపాటు, ముఖ్యంగా అధికార మదాన్ని చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడో ఆఖరి వరుసలో కూర్చుని ఈ ప్రమాణ స్వీకారాన్ని నేరుగా ఆయన తిలకించాల్సినటువంటి ఒక దుర్గతి ఆయనకు పట్టింది. ఎప్పుడైనా కానీ ఒక మనుషులతోటి మనం వ్యవహరించేటప్పుడు మన సాటి మనిషి, అందులోనూ తోటి రాజకీయ నాయకుడు అన్నప్పుడు ఎక్కడైనా కూడా రాజకీయ విమర్శలు అనేటువంటిది ఒక స్థాయి వరకు ఉండాలి, హద్దులు మీరకూడదు, శృతి మించకూడదు, రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. కానీ గడిచిన 5 ఏళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వాళ్ళు చూపించినటువంటి అహంకారానికి, అహంభావానికి ఈ రోజున ఒక చంపబెట్టు లాంటి సమాధానం అయితే వాళ్ళకి ఎదురైంది ప్రజల నుంచి. దాని పర్యవసానమే ఈ రోజున ఇలాగా ఎక్కి ఎక్కి ఏడవాల్సినటువంటి పరిస్థితి అయితే పట్టింది అని చెప్పి సోషల్ మీడియాలో కూడా నెటిజన్లు పెద్ద ఎత్తున ఈ రోజున కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ ఆయన చేసినటువంటి ఈ ప్రమాణ స్వీకారానికి గడిచిన 10 ఏళ్లగా 5 ఏళ్లగా కూడా ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన్ని ఏ విధంగా అయితే ఆనాటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేధింపులకు గురి చేసిందో ఆ వీడియోను ఒక పక్కన, ఈ వీడియోను ఒక పక్కన పెట్టి మధ్యలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టి ఈ రోజున వైరల్ చేస్తూ ఉన్నారు జన సైనికులు. అది కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్గా మారుతూ ఉంది. ఇక ఆఖరిగా ఇంకొక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వీటన్నిటికంటే కూడా తెగ వైరల్ అవుతా ఉంది. దాన్ని కూడా చూసి దాని గురించి క్లుప్తంగా చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే ఆ వీడియో. ఆ వీడియో చూసిన తర్వాత మొత్తం దీని గురించి కూడా క్లుప్తంగా చెప్పుకుందాం.
Shri YS Jaganmohan Reddy.
YS Jaganmohan అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను
ఈ వీడియో పెద్ద ఎత్తున ట్రోల్ అవుతా ఉంది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి నుంచి ఇంకా తేరుకోలేదు, ఆయన పేరు కూడా ఆయన చెప్పలేకపోతున్నారు, ఆయన పేరు కూడా ఆయన మర్చిపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పేరు కదా, మరి మీ పేరులో ఉన్నటువంటి రెడ్డి ఏమైంది, ఎవరికి ఇచ్చారు? మొన్న ఆయన గెజెట్ తెచ్చుకున్నాడు కదా ముద్రగడ పద్మనాభ రెడ్డి, ఆయనకి రెడ్డి ఇచ్చి మీ పేరు వైఎస్ జగన్మోహన అని మార్చుకున్నారా అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
andhra pradesh శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దీనిపైనే పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్లో బేస్ ఎందుకు తగ్గింది, ఇది అడుగుతా ఉన్నారు ఈ రోజున నెట్టింట నెటిజన్లంతా కూడా. అదేమిటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్నటి వరకు ప్రగల్భాలు పలికారు కదా, మొత్తం బీరాలు పలికారు కదా, why not 175 అన్నారు, why not Kuppam అన్నారు, వెంట్రుక కూడా పీకలేరన్నారు కదా, ఏమైపోయినా ఇప్పుడు ఆ వాయిస్లో బేస్ ఎక్కడికి పోయింది? ముఖంలో మీ చిక్కటి చిరునవ్వు ఎక్కడికి పోయింది? ఏమైపోయింది ఆ చిరునవ్వు? ఏమి ముఖంలో నెత్తురు చుక్క లేనట్టుగా ఉన్నారేమిటి? 30 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పి విర్రవీగారు కదా, మరి ఏమైంది ఆ మిడిసిపాటు అంతా కూడా అని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవే ప్రశ్నిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే 151 మంది ఎమ్మెల్యేలతోటి మేము ఈ సభలోకి వచ్చాం, మేమంతా ఒక్కసారి అరిస్తే మీరు ఎక్కడ కొట్టుకుపోతారు అని చెప్పి ఆనాటి ప్రతిపక్షాన్ని అవహేళన చేశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అవమానించారు. ప్రతిపక్ష పార్టీ సభ్యులైతేనేమి తోటి ఎమ్మెల్యేలు అనేటువంటి కనీస గౌరవం లేకుండా అవమానిస్తూ అవహేళన చేస్తూ 5 ఏళ్ల పాటు విర్రవీగిపోతే ఈ రోజున ప్రజలు వీళ్ళు వ్యవహరించినటువంటి తీరుని చీత్కరించుకుని ఆ ప్రతిపక్ష హోదా కూడా గతంలో గత తెలుగుదేశానికి 2019లో ప్రతిపక్ష హోదా అయినా వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని అహంభావాన్ని చూసి ఈ రోజున ప్రజలు కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితం చేశారు. ఈ క్రమంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ వీడియోనైతే గనక నెట్టింట పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదే సమయంలో చూస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసం, వాళ్ళు వ్యవహార శైలిలో చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి ఔదార్యం కానీ హుందాతనం కానీ ఇది అని చెప్పి అటు తెలుగుదేశం కానీ ఇటు janasena కానీ అటు బీజేపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి, దాన్ని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారుస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ప్రతిపక్ష నేత కూడా కాదు. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ఉండాలి అంటే కనీసం 175 స్థానాలు మనకుంటే అందులో కనీసం మనకు అసెంబ్లీ స్థానాల్లో 10వ వంతు సీట్లైనా వచ్చి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి సంఖ్యాబలం లేదు, ప్రతిపక్ష నేత కూడా కాదు. ఎక్కడో ఆఖరి వరుసలో కూర్చునే శతకోటి లింగాల్లో ఓ బోడి లింగం లాంటి ఎమ్మెల్యే మాత్రమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి అసెంబ్లీకి వచ్చేటప్పుడు సాధారణ ఎమ్మెల్యేలు ఏ మార్గాన్ని అయితే వస్తారో అదే మార్గాన రావాలి. ముఖ్యమంత్రో ఉప ముఖ్యమంత్రో లేకపోతే గనక మంత్రులు వచ్చేటువంటి మార్గాన రావడానికి అవకాశం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి కొంత అహంకారం ఎక్కువ కదా, ఆయన గొప్పలు ఎక్కువ కదా, బేరాలు పలకాలి, బేరాలకు పోవాలి కదా. ఈ క్రమంలో ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఒక రాయబారాన్ని కూడా పంపారు వాళ్ళ పార్టీ నేతలతో. ఏమిటి అంటే, మా నాయకుడికి అధికారం లేకపోతే తట్టుకోలేడయ్యా, మా నాయకుడిని మీరు సాధారణ ఎమ్మెల్యే మార్గంలో పంపిస్తే ఆయన రాలేడయ్యా, ఇప్పుడు ఆయన రాకపోతే మేము 10 మంది వచ్చి కూర్చుని మేము ఏం చేయాలి, కాబట్టి కనీసం మా నాయకుడి కార్ని లోపల దాకా రానియండి, గేట్ లోపలికి. సాధారణంగా అయితే సామాన్య ఎమ్మెల్యేలకి, సాధారణ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కార్లు గేట్ బయటే ఆపేసి అక్కడి నుంచి నడుచుకుంటూ అసెంబ్లీ లోపలికి రావాలి. కానీ ముఖ్యమంత్రికి మంత్రులకి మాత్రం ఆ వెసులుబాటు ఉంటుంది, వాళ్ళ కారు అసెంబ్లీ లోపల వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నేత కూడా కాదు. కాబట్టి ఆయన కూడా సాధారణ ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే గేటు బయట దిగి నడుచుకుంటూ వస్తారో అలాగే రావాలి. కానీ అలా రావడం మరి ఆయనకు నచ్చదు కదా, ఆయనకు అలా వస్తే అది అవమానం కింద ఫీల్ అవుతాడు కదా. అందుకని చెప్పి అలా పార్టీ నేతలతోటి ఒక రాయబారాన్ని అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపారు. మా నాయకుడు కారు కూడా ప్లీజ్ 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 అయ్యా, ప్లీజ్ అయ్యా, కొంచెం గేట్ లోపల దాకా రానియండి అయ్యా, అలాగే మీరు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి మంత్రులు వెళ్తారో ఆ మార్గాన్నే మా నాయకుడిని కూడా లోపలికి పంపించండి అయ్యా, ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా అంటూ ఈ రోజున అడుక్కునే విధంగా ఆ అడుక్కునేటువంటి వ్యక్తుల్ని ఆయనైతే కనుక రాయబారంగా పంపాడు. అదే క్రమంలో ఆయన్ని సాధారణ ఎమ్మెల్యేలాగా ఏదైతే ఎమ్మెల్యేలంతా కూడా ముందుగా సభాధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అయ్యాక ఉప ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాక మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత అక్షర క్రమంలో అంటే ఏ నుంచి జెడ్ వరకు ఏవైతే అక్షర క్రమం ఉంటుందో ఆ అక్షర క్రమంలో ఎమ్మెల్యేలంతా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే ఇక్కడ కూడా మా నాయకుడు ప్రతిపక్ష నేత కాకపోతే కాకపోయాడు, కానీ కొంచెం ఏదో మాజీ ముఖ్యమంత్రి కదా, కాస్త దయదలిచి ముఖ్యమంత్రి మంత్రులు ప్రమాణ స్వీకారం అవ్వంగానే ఆ వరుసలోనే మా నాయకుడిని కూడా పెట్టి కాస్త ప్రమాణ స్వీకారం చేయించండి అయ్యా అంటూ తన పార్టీ నేతలనైతే గనక జగన్మోహన్ రెడ్డి ఈ రోజున చంద్రబాబు గారి దగ్గరికి రాయబారానికి అయితే పంపాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అంశంలో ఎంతో ఔదార్యం చూపించారు, ఎంతో పెద్ద మనసు చూపించారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ విజ్ఞాపన ఆయన దృష్టికి రాగానే లేదు లేదు, ఎక్కడా కూడా మన పాలనలో కక్ష రాజకీయాలు, కక్ష కట్టేటువంటి ఈ ధోరణిలో వ్యవహరించేటువంటి తీరు ఎక్కడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కదా, నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగానే ఉన్నాడు కదా, రానియండి, ఆయన కార్ని కూడా లోపలికి రానియండి, అలాగే ప్రమాణ స్వీకారం కూడా ఏదైతే మంత్రుల క్రమం ఉంటుందో మంత్రులది అయిపోగానే ఆయనది పెట్టేయండి అంటూ ఎంతో హుందాగా వ్యవహరించారు. కానీ ఇదే చంద్రబాబు నాయుడు గారిని గురించి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి హుందాతనం, ఈ రెండింటినీ కూడా బేరీజ్ చేస్తూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి తన వ్యవహార శైలిని మార్చుకోకపోతే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో కనీసం ఈ ఎమ్మెల్యే హోదా కూడా దక్కదు. ఇప్పటికైనా మారు జగన్మోహన్ రెడ్డి అంటూ నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి, దీనిపైన కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే andhra pradesh రాజకీయాల్లో ఏదైతే ఈ రోజున తొలి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనాయో ఈ క్రమంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.